Praise the Lord. సామెతలు 1వ అధ్యాయము 13వ వచనము. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందుము. దేవుని ప్రజలు న్యాయముగా సంపాదించాలని, నీతి నిజాయితీతో బ్రతకాలని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తుంది. పరిశుద్ధ గ్రంథమును పాటించే వాళ్ళు, వాక్యానుసారముగా జీవించే ప్రజలు సహజంగా దేవునిపై ఆధారపడుతూ ఉంటారు. విశ్వాసముతో దేవునిపై ఆధారపడి దేవుని ప్రార్థించి దేవుని అడిగి ప్రతీది పొందుకుంటూ ఉంటారు. ఇతరులకు సంబంధించిన మంచి సొత్తులు, శ్రేష్టమైన సంపదలు ఎన్ని దొరికినప్పటికీ వాటితో తమను కానీ తమ ఇళ్లను కానీ నింపుకోవాలని ఎవరు అనుకోరు. ఇతరుల సొమ్మును తీసుకోవాలని కానీ వాటితో తమ ఇండ్లను నింపుకోవాలని అనుకునే ఇటువంటి మనసు వాక్యానుసారముగా నడవని ప్రజలు కలిగి ఉంటారు. ఈ వచనము మనల్ని న్యాయముగా, నీతివంతులుగా ఉండే జీవనాన్ని ప్రోత్సహిస్తుంది. సంపద కాకుండా దాన్ని నీతిపూర్వకమైన మూలాలపై మనము దృష్టి పెట్టాలని దేవుని వాక్యం మనకి ఇక్కడ తెలియజేస్తుంది. సామెతలు 13వ అధ్యాయము 11వ వచనం. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుకునివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. ఇతరుల సొమ్మును, ఆస్తులను మోసము ద్వారా, అన్యాయము, అక్రమము ద్వారా ఇతరుల నుంచి మనము సంపాదించుకోవాలని అనుకుంటే అది ఒక దినమున మనలను వదిలిపోతుంది, మనకు నష్టమును తీసుకొని వస్తుంది. పరుని సొమ్ము పాము వంటిది, అంటే పాము శాపగ్రస్తానికి సూచనగా ఉంది. శాపగ్రస్తమనేది వద్దు అని దేవుడు చెప్పిన దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు వస్త్రము తీసుకున్నందుకు ఆకాను ఎటువంటి నష్టాన్ని తాను చూశాడో పరిశుద్ధ గ్రంథమును చదివే ప్రతి ఒక్కరికి అది ఒక ఉదాహరణగా దేవుడు ఉంచాడు. సామెతలు 16వ అధ్యాయము 8వ వచనము. న్యాయముతో, నీతి నిజాయితీతో, వాక్యానుసారముగా న్యాయముగా మనము సంపాదించిన ద్రవ్యమైనను ఆస్తులైనను మరేదైనా సంపద కావచ్చు, అది మనకు అవసరమైనది మరి ఏదైనా కావచ్చు. అది కొంచెముగా ఉన్నను అన్యాయంతో సంపాదించిన గొప్ప సంపదల కంటే, గొప్ప వాటి కంటే అది శ్రేష్టమైనది, విలువైనది. దేవుని దృష్టిలో అది న్యాయమైనది, వాక్యానుసారమైనది. దేవుని వాక్యాన్ని పాటించే వారిని నీతిమంతులు ఎందుకు అని అంటారు అంటే, వారి జీవన సంబంధమైన విషయాలలో దేవుడు చెప్పిన వాక్యానుసారమైన ఒక నీతి నియమాలను వారు పాటిస్తారు కాబట్టి. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో ఇలా ఉంది. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదు, మీకు ఆజ్ఞాపించితిమి కదా. మనము పని చేయకుండా ఆహారమే తినవద్దని చెప్పిన దేవుడు మనము కష్టపడకుండా అన్యాయముగా ఇంకొకరి సంపాదనను దోపుడు సొమ్ముతో మన ఇంటిని నింపుకోవాలని నింపుకుంటూ ఉంటే దేవుడు ఊరుకుంటాడా? అలా నింపుకోవాలని మనం అనుకోవటం దేవుని ఉద్దేశమా? కానే కాదు. ఈ లోకంలో రక్షణ తర్వాత మానవునికి అవసరమైనది, ముఖ్యమైనది ఏమైనా ఉన్నది అనంటే అది సమాధానము. ఈ సమాధానము అనేది మానవునికి ఉన్నప్పుడు మనకు ఏ అవసరత తీర్చబడినా తీర్చబడకపోయినా మన హృదయంలో ఒక సమాధానం అన్నది మనల్ని ఏలుతూ ఉంటుంది. రోమీయులకు వ్రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనము. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. ఈ సమాధానం అన్నది దేవుని రాజ్యానికి సంబంధించినది. పరలోక రాజ్యానికి సంబంధించిన ఈ సమాధానమును ఈ భూలోకంలో, ఈ జీవితంలో మనం అనుభవించాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. అసలు నన్ను అడిగితే దేవుడు మనలను తన దగ్గరకు తీసుకుని వెళ్ళేంత వరకు, అంటే మనం పరలోకముకి వెళ్ళేంత వరకు ఈ లోకంలో మనకు ఏమి ఉన్నా ఏమి లేకపోయినా, మనకు ఎవరు తోడు ఉన్నా మనతో ఎవరు తోడు రాకపోయినా, మన పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ మన హృదయంలో ఒక సమాధానం మనలను వదలకుండా ఉంటుంది కదా. అదే నిజమైన ఆశీర్వాదం అంటే నా దృష్టిలో. నా కుమార్తెలు నాతో అప్పుడప్పుడు అంటూ ఉంటారు, అమ్మ నువ్వు ప్రార్థన చేస్తే దేవుడిస్తాడు కదా, మరి నువ్వు ఎందుకు అడగవు, ఇటువంటి ఒక పెద్ద ఇల్లు అడుగు దేవుణ్ణి అని వాళ్ళకు ఇష్టమైన ఒక ఇంటి పిక్చర్ని నాకు చూపిస్తారు. అప్పుడు నేను వాళ్ళతో అంటూ ఉంటాను, ఇటువంటిది నీకు కావాలి అని అంటే నువ్వు దేవుణ్ణి అడగాలి, నాకు అడగాలని లేదు. నువ్వు కావాలనుకున్న అటువంటి సౌకర్యాలు గల ఇల్లు ప్రస్తుతం ఉన్న ఈ ఇంటికి లేకపోయినా ఇందులో ఉండగలిగే మనసు, సమాధానము దేవుడు నాకు ఇచ్చాడు. ఈ ఇంటిలో నేను ఉండలేని పరిస్థితి నాకు ఎదురైనప్పుడు ఖచ్చితంగా నేను అడుగుతాను దేవుణ్ణి అని నేను వాళ్ళతో చెబుతూ ఉంటాను. మనకు అవసరం లేకుండా మన దగ్గరకు వచ్చే దానివల్ల మనకు నష్టం ఎక్కువ ఉంటుంది. దేవుడు ఇశ్రాయేలీయులకు ఆకలిని కలగజేసి వారికి ఆహారాన్ని ఇచ్చాడు. ఈ వాక్యమును నేను నా హృదయపూర్వకంగా నమ్ముతాను. ఎందుకంటే నా జీవితంలో కూడా ఎటువంటి విషయంలోనైనా ఒక అవసరత అన్నది నాకు కలిగినప్పుడు మాత్రమే దాని గురించి నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను. ఆ సమయంలో నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చేంత వరకు నాకు సమాధానం ఉండదు. నేను కూర్చోలేను, నించోలేను, ఏమి చేయలేను. దేవుని జవాబు అన్నది నాకు కనపడేంత వరకు నేను ప్రశాంతంగా ఉండలేను. దేని మీద నా మనసును ధ్యానం చేయలేను. ఆ విషయంలో దేవుని దగ్గర నేను వాగ్దానం తీసుకుంటాను. నెరవేరే వరకు దేవుని వదిలిపెట్టను, ప్రార్థిస్తూనే ఉంటాను. నేను అడిగే విషయంలో దేవుని రాజ్యంలో నుంచి దేవుని సమాధానం నాకు విస్తరించేంత వరకు నేను దేవుని అడుగుతూనే ఉంటాను. దేవుణ్ణి అడిగితే ఈ పరలోక రాజ్యంను మన మధ్యకు తీసుకుని వస్తాడు అన్న సత్యము తెలియని వారు మాత్రమే అన్యాయపు సిరులను, మోసపూరిత సొమ్ములతో ఇతరులను దోచుకున్న సొమ్మును ప్రేమిస్తారు. దానితో వారి ఇంటిని నింపుకుంటారు. మత్తయికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 31 వచనంలో ఇలా ఉన్నది, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. Praise the Lord.